బాలు ఫ్రెష్ అయ్యి వచ్చి అద్దం ముందు నిల్చొని, అందరూ నన్ను హీరోలాగా ఉన్నారు, నేను నిజంగానే హీరోలా ఉన్నానా అని అయితే అద్దంలో చూసుకుంటూ, ఆ పర్లేదు ఏ యాంగిల్లో చూసినా నేను హీరోలానే ఉన్నాను అని అయితే అనుకుంటూ చూస్తూ మురిసిపోతూ ఉంటే ఇంతలో మీనా వస్తుంది. మీనా బాలుని ఎప్పుడు చూడని విధంగా సరికొత్తగా అయితే చూస్తూ ఉంటే, ఇదేంటి ఈ పూలకంప నన్ను ఇలా చూస్తుంది అని అయితే అనుకుంటూ, ఏ పూలకంప ఏంటి అలా చూస్తున్నావు, నాకు దిష్టి తగులుతుందేమో, అయినా నువ్వు అలాగే చూడకబ్బా, నాకు చా బోల్డంత సిగ్గేస్తుంది అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా బా మీనా దగ్గర నుంచి వెళ్ళిపోతూ ఉంటే మీనా కూడా బాలు వెనకలనే వెళ్తూ ఉంటుంది. ఇదేంటి ఏమైంది పూలకంపకి ఈరోజు, అవును నన్నెందుకు ఫాలో అవుతున్నావు అని అయితే అంటూ ఉంటే మీనా మాత్రం అలానే తనని ప్రేమగా చూస్తూ ఉంటే, ఇంత ఇంత గుడ్లు వేసుకొని మరి నన్ను చూస్తున్నావు, నాకు దిష్టి తగులుతుందని కళ్ళు మూసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా వెళ్ళిన వాడు బయటకు వెళ్ళి చేపలు తీసుకొని వస్తాడు. ఇక అక్కడున్న జనాలందరూ వామ్మో కొత్తలుడు ఎవరైనా ఇంట్లో కాలు మీద కాలు వేసుకొని అత్తలతో మర్యాదలు చేయించుకుంటూ సేవలు చేయించుకుంటూ ఉంటాడు, కానీ ఈ అబ్బాయి ఎంత మంచోడు, అసలు అహం అనేదే లేదు, పోయి అత్తగారింటి కోసం అంటే చేపలు తీసుకుని వచ్చాడని అనుకుంటూ, బాబు నువ్వు చాలా మంచోడు బాబు అని అయితే అంటూ ఉంటే, ఆ సర్లే సర్లే వెళ్ళండి అని కనీసం పొగడ్తలను కూడా తీసుకోడనమాట. ఇంకా అత్తయ్య గారు నేనేం తెచ్చానో చూడండి అని అయితే చెప్తూ ఆ చేపల్ని చూపిస్తాడు. అత్తయ్య గారు దీన్ని పులుసు ఇగురు రెండు పెట్టండి అని అయితే అంటూ ఉంటే మీనా ఓహో రాత్రికి స్టఫింగ్ కోసం ఇవన్నీ తెచ్చుకున్నాడా అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. ఇవి ఎప్పుడు క్లీన్ చేయలేదు, మా నాన్నే క్లీన్ చేసేవాళ్ళని సుమతి చెప్పడంతో పర్లేదు నేను చేస్తాను అన్నట్టు బాలుని రంగంలో దిగి చేపలు క్లీన్ చేస్తూ ఉంటే మీనాకు మాత్రం బాలు మీద ఉన్న కోపం అపార్థాలన్నీ పోయి బాలుని చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. తను ఏం చేసినా కూడా మీనాకి అంత ముద్దొస్తూ ఉంటాడు బాలు. ఇక బాలు ఏమో మీనాని, అమ్మ చేపలు కడగడం ఎటు రాదు, తోమడం ఎటు రాదు, కనీసం నీళ్ళైనా పోస్తావా లేదా అంటే నేను పోయిను అనేది అంటూ ఉంటే ఇంకా పార్వతమ్మ చెప్పడంతో వెళ్తుంది. ఇక పక్కనున్న వాళ్ళు చేపలను ఏమంటారో తెలుసా బాబు అంటే ఏమంటారు, చేపలనే అంటారు కదా. కాదు బాబు మీనం అంటారు, అంటే మీ ఆవిడ పేరు అని చెప్పడంతో ఓహో మీనం అంటారా, ఏయ్ మీనం మాట వినండి, ఇంతింత నోరేసుకుని అరవకండి, ఇంతింత గుడ్లు వేసుకొని చూడకండి అంటూ చేపలకి వార్నింగ్ ఇస్తున్నట్టు మీనానే చూస్తుంటాడు. ఏయ్ ఏంటి చేపల వంకతో నన్ను తిడుతున్నావు అన్నట్టు మీనా అంటుంటే అక్కడున్న ఇద్దరు ఆడవాళ్ళు, అమ్మో మీ ఆయన గొప్ప సరదా మనిషి, అందరితో కలిసిపోయే గుణం ఉన్న అబ్బాయి, చాలా అదృష్టవంతురాలమ్మ నువ్వు మీనా నువ్వు అని అయితే చెప్తూ ఉంటే మీనా చాలా పొంగిపోతూ ఉంటుంది. నాకు ఇప్పుడే తెలుస్తూ ఉంది నేను అదృష్టవంతురాలని అని అయితే అనుకుంటూ బాలునే ప్రేమగా చూస్తూ ఉంటుంది మీనా.